హాయ్ అండి అందరికీ, నేను మీ శిరీష. మా వాడు మా బాబు ఫ్లిప్ ఫ్లిప్కార్ట్లో ఒక ఐటెం పెట్టాడండి. అది వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చారంట, ఏదో యాక్స్ అంట. నాకు అది కావాలి నాన్న నాన్న అని అడుగుతున్నాడు. అడిగి అడిగితే ఆర్డర్ పెట్టారు. అది కొంచెం తక్కువ కాస్ట్ అని చెప్పి నా నాకేదన్నా పెట్టుకోమని చెప్పారు. అదిగోండి లైట్ వస్తుందంట. ఇంకా అవి యూస్ చేయడు, పెట్టడు, కొనే వరకు ప్రాణం తీస్తాడు. అది కొనేటప్పుడు నాకు కూడా ఏదైనా ఐటెం పెట్టుకోమన్నారు. చిన్న simple set పెట్టానండి. ఎప్పుడూ డ్రెస్సెస్ అవి పెడతాను, జస్ట్ అలా మా బాబు పుణ్యమా అంటూ మళ్ళీ ఒక సెట్ పెట్టాను. ఎలా ఉంటుందా, జస్ట్ తక్కువ కాస్టే, లో కాస్టే అది పెట్టాను. అది ఇది ఫైవ్ హండ్రెడ్ అట్లా బ్యాలెన్స్ అవుతుందని. సో బాగానే ఉందండి పెట్టుకుని చూస్తే. నాకైతే చ తక్కువ కాస్ట్లో అయినా బాగా నచ్చింది. ఒక్కొక్కసారి అంతే కదండి, ఎంతో ఎక్కువ డబ్బులు పెట్టకపోయినా చిన్న చిన్నవి కూడా చాలా బాగా అనిపిస్తాయి. నాకైతే బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. Thank you friends, bye, tata.